హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో మనం లాంగ్ నల్లపూసల కలెక్షన్ చూస్తున్నామండి. mukunda jewellers సుచిత్ర బ్రాంచ్ నుంచి అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. mukunda jewellers నుంచి మన ఛానల్లో ఆల్రెడీ షార్ట్ blackbeads అలాగే లేడీస్ బ్రాస్లెట్ కలెక్షన్ని షేర్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయొచ్చు. టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపలే వేస్టేజ్ ఉంటుందండి mukunda జ్యువెలర్స్లో. ఫస్ట్ ఐటెం చూస్తూ ఉన్నాము. పెండెంట్ వచ్చేసరికి చాంద్బాలి టైప్లో డిజైన్ చేశారు. గోల్డ్ అనేది ఎక్కువగా హైలైట్ అవుతుందండి. పెండెంట్ చాలా బాగుంది. టూ లైన్ ప్యాటర్న్లో బ్లాక్ బీడ్స్ని డిజైన్ చేశారు. సింపుల్గా బాగుందండి. లెంత్ వైజ్ మనకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. Gross weight thirty two point seven four zero grams ఉంది. అదేవిధంగా net weight thirty point two four zero grams ఉంది. ఈ ఒక్క ఐటమే పెండెంట్తో ఉందండి. మిగతా ఐటమ్స్ అన్ని కూడా వితౌట్ పెండెంట్తో అయితే చూస్తున్నాం ఈరోజు. మరొక ఐటమ్ చూస్తూ ఉన్నామండి. Gross weight twenty two point eight double zero grams ఉంది. అదేవిధంగా నెట్ వెయిట్ వచ్చేప్పటికి ట్వంటీ గ్రామ్స్ ఉంది. ఐటమ్కి త్రీ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. మనకు సింపుల్గా అయితే బాగుంది ఐటమ్ కూడా. రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ లుక్లో అయితే ఉందండి. చూడొచ్చు మీరు ఓవరాల్గా లుక్ ఎలా ఉందనేది. హాఫ్ ఆఫ్ the part అంతా కూడా గోల్డ్తో హైలైట్ చేశారు. బ్యాక్ సైడ్ వచ్చేప్పటికి మనకు నల్ల పూసల్ని హైలైట్ చేశారు. గోల్డ్ వెయిట్ ట్వంటీ టూ గ్రామ్స్లో వచ్చేస్తుందండి ఈ ఐటమ్కి. వీటికి తగ్గట్టు పెండెంట్స్ని పేరప్ చేస్తే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ పెండెంట్స్ కూడా పోస్ట్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. మరొక ఐటమ్ చూస్తున్నామండి. టూ లేయర్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు blackbeads తోటి హైలైట్ చేశారు. ఈరోజు ఐటమ్స్ అన్నీ కూడా సిక్స్టీన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి మనకు బిలో థర్టీ గ్రామ్స్ లోపే ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. వీటికి తగ్గట్టుగా మనం పెండెంట్ని సెలెక్ట్ చేసుకుంటే లుక్ వైజ్ అయితే సింపుల్గా లైట్ వెయిట్లో చాలా బాగుంటాయండి. పెండెంట్స్ వీడియో కూడా మన ఛానల్లో రిలీజ్ అవుతుంది. పెండెంట్స్ వీడియో కూడా చేశానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్లోనే ఉందండి ఈ ఐటెం. మరొక ఐటెం చూస్తున్నాము. టూ లేయర్ ప్యాటర్న్లో seventeen point eight one zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి ట్వంటీ గ్రామ్స్ ఉంది ఐటెంకి. అక్కడక్కడ గోల్డెన్ బాల్స్ తోటి అయితే హైలైట్ చేశారు. ఈరోజు చూస్తున్న ఐటెంలో ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. వాట్సాప్ త్రూ పింగ్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. mukunda జ్యువెలర్స్లో V A two to twelve percent లోపలే ఉంటుంది. అదేవిధంగా వీడియో కాల్ సపోర్ట్తో పాటు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
Mukunda జ్యువెలర్స్లో V A two to twelve percent లోపలే ఉంటుందండి. ఇది మరొక ఐటెం చూస్తున్నాము, చాలా బాగుంది. రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్గా అయితే ఉంది. లేటెస్ట్ మోడల్ అండి ఇది. Twenty two point nine two zero grams gross weight ఉంది. ఓవరాల్గా గోల్డ్ వెయిట్ వచ్చేప్పటికి ట్వంటీ గ్రామ్స్ ఉంది ఐటెంకి. అక్కడక్కడ మనకు బిగ్ సైజ్లో డీడీ బాల్స్ తోటి అయితే హైలైట్ చేశారండి. చాలా నిండుగా అయితే ఉంది. గోల్డ్ అండ్ blackbeads రెండు కూడా ఈక్వల్గా హైలైట్ అవుతున్నాయి. మరొక ఐటెం చూస్తున్నాము. Twenty three point two double zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. Gross weight twenty seven point zero five zero grams ఉందండి ఈ ఐటెంకి. వీటికి తగ్గట్టుగా మనం పెండెంట్ని సెలెక్ట్ చేసుకొని పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈరోజు చూస్తున్న కలెక్షన్స్ అన్నీ కూడా బాగున్నాయి. అదేవిధంగా మన ఛానల్లో mukunda jewellers నుంచి ఇంకా చాలా వీడియోస్ని అయితే రిలీజ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. Short black beads, ladies bracelet collections, bangles, men's bracelets అన్నీ కూడా రిలీజ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరొక ఐటెం చూస్తున్నాము. Sixteen point one double zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. టూ లైన్ ప్యాటర్న్లో మనకు అక్కడక్కడ గోల్డ్ బాల్స్ తోటి అయితే హైలైట్ చేశారు డిజైన్ని. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు బ్లాక్ బీడ్స్నే ఎక్కువగా ఇచ్చారండి. ఇది కూడా బాగుంది సింపుల్గా. ఈ ఐటెం అయితే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. థర్టీన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే వచ్చేస్తుంది మనకి. కింద బుట్ట స్టైల్ హ్యా హ్యాంగింగ్ డ్రాప్ వచ్చింది. త్రీ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. చాలా బాగుందండి. లెంత్ వైజ్ అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది. శారీస్ మీదకి అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. చాలా బాగుందండి ఈ ఐటెం. వేసుకొని చూస్తే అసలు చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. మరొక ఐటెం చూస్తున్నామండి. Nineteen point four six zero grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ ట్వంటీ గ్రామ్స్ ఉంది. మనకు గోల్డ్ అనేది ఎక్కువగా హైలైట్ అవుతుంది. తాళిబొట్టులో చైన్ ఏ ప్యాటర్న్ ఉంటుందో ఆ ప్యాటర్న్ అయితే యూస్ చేశారు. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.